Nellore జిల్లా రాపూరు మండలం పెంచలకోన పుణ్యక్షేత్రంలో వెలసిన శ్రీ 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 పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి చెంచులక్ష్మి అమ్మవార్లకు శ్రావణ పౌర్ణమి పర్వదినాన్ని సందర్భంగా ఉదయం లక్ష తులసి అర్చన మరియు కుంకుమార్చనలు వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ దంపతుల ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో వందల సంఖ్యలో దంపతులు పాల్గొన్నారు. వేలాదిగా భక్తులు తరలివచ్చారు. వైభవోపేతంగా జరిగిన ఈ కార్యక్రమం అనంతరం భారీగా ప్రసాద వితరణ చేశారు. సాయంత్రం స్వాముల వారికి ఇష్టమైన గరుడ సేవ జరిగింది. అనంతరం నాలుగు మాడ వీధుల్లో స్వాముల వారి ఊరేగింపుతో కార్యక్రమం ముగిసింది. పై కార్యక్రమంలో కురుగొండ్ల దంపతులతో పాటు ఆలయ ఈవో దంపతులు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామికి జరిగినటువంటి ఈరోజు కైంకర్యం అంతా కూడా స్వామికి ఈ శ్రావణ పౌర్ణమి రోజున భక్తాదులు అందరితో కలిపి సామూహికంగా లక్ష తులసీదళార్చన, కుంకుమార్చన జరగటం అనేది ఇక్కడ పూర్వ ఆచారంగా వస్తూ ఉంది ఎప్పటి నుంచో, గత పాతిక సంవత్సరాల పైన నుంచి. అలాంటిది ఇవాళ స్వామివారికి నిత్య కోయింక నిత్య కొలువుల అనంతరం స్వామివారు ఇవాళ విశేషంగా చందనాలంకారంలో ఉన్నారు మూలమూర్తి. ఆ తదుపరి తదుపరి అయిన తరువాత స్వామి యొక్క ఉద్యానవనంలో ఉభయ నాంచారులతోటి స్వామివారిని అక్కడ వేంచేపు చేసుకుని వసంత మంటపంలో భక్తాదులందరూ సుమారుగా ఒక వెయ్యి మంది దాకా అందరూ కూర్చుని దాంపత్య సమేతంగా సామూహికంగా స్వామికి షోడశోపచారాలతోటి అర్చాది కైంకర్యాలంతా కూడా సామూహికంగా నిర్వహింపజేసుకుని మహదాశీర్వాదం తీసుకుని తీర్థప్రసాదాన్ని స్వీకరించి దేవస్థానం ఏర్పాటు చేసినటువంటి దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాదాన్ని తీసుకుని స్వామి అనుగ్రహానికి పరిపూర్ణంగా పాత్రులైనారు. ఇవాళ ఇవాళ సాయంత్రంగా సాయం సంధ్యంలో స్వామికి పెరియ పిరాటి అనేటటువంటి అత్యంత ఇష్టమైనటువంటి వాహనాల్లో స్వామికి ఎన్నో వాహనాలు ఉన్నాయి. దాంట్లో ప్ర ప్రథమంగా స్వామికి వైనతేయుడు గరుత్మ గరుడ వాహనంలో స్వామికి అత్యంత ఆయనకి ఇష్టము, ప్రీతిపాత్రము. అలాంటిది ఇవాళ సాయం సంధ్యంలో మనం ఆస్థానం చేసుకుని గరుడ వాహనం మీద స్వామివారికి వేద విన్నపాలంతా కూడా జరుపుకొని భోగం చేసుకుని స్వామి యొక్క ఈ క్షేత్ర నాలుగు మాడవీధులలో ఈ ఉత్సవాన్ని ఇప్పుడు చేసుకుని పరిపూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రం వచ్చేటటువంటి రోజునే ఈ శ్రావణ పౌర్ణమి అనే దానికి ఈ మాసానికి పేరు. దాన్ని ఈ యొక్క చంద్రోదయం వేళ చంద్రుడు ఉదయించేటటువంటి వాళ్ళ ఈ సమయంలో ఈ వైనతేయ రూపంలో స్వామి గరుడ వాహనం మీద మనందరికీ దర్శనమిచ్చి అనుగ్రహించినారు స్వామి ఇవాళ.